నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని ప్రసిద్ధ జొన్నవాడ ఆలయంలో జరిగిన ఓ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చి సంచలనం సృష్టిస్తోంది. ఇన్స్టాగ్రామ్ ద్వారా తనను పోలీస్ అధికారినని పరిచయం చేసుకుని వివాహం చేసుకుంటానని నమ్మించి నగదు తీసుకొని మోసం చేశాడన్న ఆరోపణలతో ఆలయ ఉద్యోగిని హిజ్రా చితకబాదిన ఘటన వీడియోగా వైరల్ అవుతోంది. బుధవారం జొన్నవాడ ఆలయ ప్రాంగణానికి వచ్చిన బాధిత హిజ్రా ఆ ఉద్యోగిని నిలదీసి తన వద్ద డబ్బులు తీసుకొని మోసం చేశావంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ దాడి చేసింది. ఈ సమయంలో అక్కడ ఉన్న ఆలయ సిబ్బంది విషయం తెలుసుకునే ప్రయత్నం చేశారు. తాను అవసరం ఉందని చెప్పడంతో 1500 రూపాయలు మరో వ్యక్తిని పంపించి తీసుకున్నాడని, ఆ తర్వాత డబ్బులు తిరిగి అడిగితే ఆవును అమ్మి ఇస్తానని తప్పించుకున్నాడని బాధిత హిజ్రా ఆరోపించింది.
నేను చేశాను, నువ్వు చేసావా? అతను ఏం చెప్పావు నాకు? ఏం చెప్పావు? ఏం చెప్పావు?
అంతా ఇంత మాట్లాడుకోవాలి.
అనవసరంగా తన్నులు తినద్దు నా దగ్గర.
మా అమ్మ కొట్టబాకండి.
ఏడు కాదు బొమ్మ.
తప్పు కదా, నాకు అన్యాయం చేయడం తప్ప కరెక్ట్ ఇది.
అదే కరెక్టే. అదేందో అటు పోయి మాట్లాడండి అంతేగాని కొట్టబాకండి.
మా నాన్న చెప్తా, మా నాన్న చెప్తా అంటే మీ నాన్న చెప్పి నాతో డబ్బులు వేయించుకున్నావా? ఊకా నీ ఫోన్ నా దగ్గరే ఉంది, రా, నాకేం అవసరం లేదు నీ ఫోను. కానీ ఇలాంటి గొజ్జాకి ఇలా చేయకూడదు, ఇంకో గొజ్జాకి జరగకూడదు ఈ అన్యాయం.
అసలు ఏం జరిగిందమ్మా? విషయం చెప్పారు మాకు.
నిన్న మెసేజ్ చేశాడు ఇన్స్టాలో, నాకు తెలియదు. నిన్న సాయంత్రం అది 6 గంటలప్పుడు మెసేజ్ చేసి మీరు చాలా అందంగా ఉన్నారు, మీతో కలవాలి, నేను పెళ్లి చేసుకుంటాను నిన్ని అని చెప్పాడు.
ఆ, ఆ,
నేను తిరుమలలో ఉన్నాను, పోలీస్ ఆఫీసర్ అని చెప్పాను.
ఆ,
నాకు మెసేజ్ చేశాడు అన్ని.
ఉమ్, ఉమ్,
తర్వాత సరే అని చెప్పి నేను నమ్మాను. ఓ గొజ్జా కదా అందంగా ఉన్నావంటే కొంచెం పొంగిపోయా నేను.
ఉమ్, ఉమ్,
పొంగిపోయి నాకు 1500 పంపి 2000 పంపిస్తా నీకు, నాకు అర్జెంట్ అవసరం ఉంది అంటే నా దగ్గర లేకున్నా పక్కింటి వాళ్ళతో డబ్బులు తీసుకొని ఇదిగో ఈ అబ్బాయిని పంపించింటే ఈ అబ్బాయికి ఇచ్చి పంపించాను నేను.
ఉమ్, ఉమ్.
తప్పు కదా అది. రాత్రి 10 కల్లా కొట్టేస్తా అన్నాడు.
చెప్పాలి.
సర్లే కొట్టలేదు కదా పొద్దున కొట్టు అన్నా నేనే.
ఈ అబ్బాయి ఎక్కడ తెలుసు మీకు?
ఇన్స్టాలో పరిచయం, నాకు తెలీదు అసలు.
ఆహా.
తెలియకుండా మీరెట్ట కొడతారు?
ఆమెమనుకుంది,
అది తెలియకుండా ఎట్ట కొడతారండి కదా.
ఏ జరిగిన తప్పు.
ఆహా అదే తెలియదు.
ఇప్పుడు ఆడేమనుకుంటుంది, నేను పోలీస్ ఆఫీసర్ అని చెప్పాడంట.
పోలీస్ ఆఫీసర్ అంటే ఒకవేళ ఏదో అవసరం ఉందని అడిగాడు కదా పోలీసు కదా అని నేను అట్లా అనుకున్నా నేను.
ఆయన పోలీసు వాడు అతను వచ్చినోడు, అతనికి ఇచ్చి పంపు నాకు ఇస్తాడు అన్నాడంట.
ఆ,
మేము ఆవు డబ్బులు మాకు ఇచ్చింది. ఇప్పుడు ఉదయం లేచి మమ్మల్ని తిడతా ఉంది. మేమెందుకు తిట్టించుకోవాలి చెప్పు? అందుకే తీసుకుని వచ్చి వదిలే.
అవి నా డబ్బులు కూడా కాదు, పక్కింట్లో ఇప్పించి ఇచ్చాను నేను.
ఏముంది మాట్లాడుకో, ఆయన కొట్టుకోండి మీరు అని చెప్తున్నాను.
మీదే ఊరు నాయన? మీదే ఊరా?
నెల్లూరే మంద
నెల్లూరా?
వానికి వీళ్ళు ఆవు కూడా అమ్మారు.
చెప్పేవాడు చెప్పి తీసుకోవాలి. ఇప్పుడు ఆవు డబ్బులు ఇయ్యి నేను వచ్చిస్తాను అదేనా చెప్తే అది వేరు. ఎటు తీసి మా మీద ఇరికేయటం తప్పు కదా. మేము ఇరుక్కున్నాం ఇప్పుడు. ఆమె మమ్మల్ని ఉదయం తిడుతుంది ఇళ్ళ కాడికి వచ్చి, నువ్వే డబ్బులు తీసుకొని
పిల్ల పూకోండి మా నాయనకి అడిగిపోదాం రా, మా నాయనకి అడిగిపోదాం రా. మీ నాయన ఏం చేస్తాడు నన్ను?
నువ్వే డబ్బులు తీసుకొని రా నా కొడుకు అని పిలుస్తుంది. మేము తిట్టించుకోవాల్సిన అవసరం లేదు.
నేను ఎమ్మెల్యే కాడైనా మాట్లాడగలను. ఇట్లా మోసం చేయమని చెప్పింటాడా మీ నాన్న?
అంతే కదా.
ఫోన్ నీ కాడ ఉందా?
రాని నేను ఫోన్, నేను వాని ఫోన్ నాకేం చేసుకుంటావు?
డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోద్ది అంతే.
భలే వాడు పండాడు.
టెంపుల్లో పని చేస్తున్నావు, ఎందుకు అబద్ధాలు నీకు?